లేడా అన్న లేడా?
ఉన్నాడు పైన. అన్నకు ఫోన్ చేయలేవా?
నేను ఎవరికి ఫోన్ చేయలేదు, నేనే క్యాబ్ బుక్ చేసుకొని వచ్చిన.
చెప్పలేదు, ఎక్కడ వచ్చావు?
నువ్వు ఊర్లో లేవంటగా, ఊరవతల ఎక్కడ దేశాల పడి తిరుగుతున్నావు అంటగా. ఫోన్ ఎప్పుడు చేస్తా ఫోన్ ఎత్తావు లేవు.
చెప్పు, ఏమైంది?
సార్ నేను ఇదంతా ఇల్లు ఖాళీ చేయమని చెప్పినా కదా,
ఖాళీ చేస్తున్నా, మన కనబడుతున్నాడు చూపియాడా? ఏసీ కనబడుతున్నాయి, తీసేసిన, అన్ని తీసేసిన సామాన్లు వెళ్తున్నాయి, షిఫ్ట్ అవుతున్నాయి.
మేము ఇదంతా ఖాళీ చేయించి నిన్ను తీసుకెళ్దామనే వచ్చిన నేను.
నేనెందుకు వస్తామా?
రావాలి, ఎందుకు వస్తావో కాదు రావాలి. ఏ ఏ
ఎవరికి టెన్షన్ ఉన్నాయి? ఎవరికి? నువ్వు నీకు నువ్వు మాట్లాడుకుంటున్నావు.
నేను నేను మాట్లాడుకోవటం కాదు, మాట్లాడతా, అన్ని మాట్లాడతా నేను, అన్ని మాట్లాడతా, మాట్లాడతా నేను.
ఎందుకు మాట్లాడుతావు అమ్మా అవన్నీ?
నువ్వు వాడు అంతా మంచిగా చూస్తున్నా, లాస్ట్కి వాడికి ఏం చేస్తున్నాడు? ఏం ఏం చేయట్లే వాడికి, అర్థమైందా?
నేనేం చేసినావమ్మా?
కనీసం తిందామని అడిగేటోళ్ళు లేరు వాడిని. ఇది అవి ఏంది? ఇది ఇల్ల విల్లానేనా? ఇది విల్లా, ఇది అదేనా? ఇది రూమేనా? ఇది రూమేనా? ఇది నన్ను కాదే ఎప్పుడు పంపిస్తావు?
పంపిస్తా రేపు.
నేను ఇళ్ళ ఖాళీ చేసి అందరినీ పంపించేదాకా నేను నువ్వేం చేసుకున్నా చేసుకోపోరా. పో. ఏంటిది ఏంటిది ఏంది
ఏంది ఏంది? ఎందుకు అమ్మా అమ్మా
ఏంది ఏంది? ఎంతమంది చూస్తే ఎవరు నీకు విశ్వాసం చూపిస్తున్నాడు?
నువ్వు అవన్నీ ఎవరి మీద ఎత్తుతున్నావు?
నేను అందరినీ ఎక్కుతా, నీ దగ్గర తినిపోయిన ఏదో పేర్లు అందరినీ తీస్తా.
ఎవరి మీద ఎత్తుతున్నావు?
అమ్మా ఇప్పుడు మేమందరం ఏం చేసినాం అమ్మా? ఒక మాట చెప్పమ్మా, మేమందరం ఏం చేసినాము?
అర్థమైందా? వద్దు వద్దు, వెళ్ళిపోండి పోండి, నాకు పోండి, వెళ్ళిపోండి, పోండి పోండి, వెళ్ళిపోండి కలిసి అందరూ.
నువ్వు అన్నీ ఇలా మీకు చూపించక అర్థమైందా? దేనికమ్మా, దేనికి వెళ్ళిపోవాలి? పన్నెండు విలురా
ఇవాళ అజయ్ వాళ్ళ మమ్మ ఏంటో చూపిస్తా నేను,
దీది
Pandu
అర్థమైంది? ఎన్ని రోజులు కాదు. పండు నీతో ఒక నిమిషం మాట్లాడాలా మేడం?
ఏందమ్మా?
Pandu
హలో, పారిపోతున్నాను దొంగ పారిపోయినట్టు.
ఏ
బా మంచి తాళి మంచి కట్టుకుందమ్మా. ఎవరు కట్టి? నువ్వు కట్టినావా?
నేను కట్టా మా అమ్మ కట్టుకున్నా. నేను
నువ్వు కట్టుకున్నావమ్మా?
అమ్మా నాకు భయం.
గేటు కొడతా.
నువ్వు వచ్చినావు?
ఇప్పుడే వచ్చినమ్మా. లేడా అన్న? లేడా?
ఉన్నాడు పైన. అన్నకు ఫోన్ చేయలేవా?
నేను ఎవరికి ఫోన్ చేయలేదు, నేనే క్యాబ్ బుక్ చేసుకొని వచ్చిన.
ఎందుకమ్మా?
కొంచెం పని ఉంది. నిన్నటి నుంచి వస్తా అంటే ఊర్లో లేని ఊర్లో లేని అంటున్నాడు కదా. ఊర్లో లేడా? ఊరు వదిలిపెట్టిపోయిండా?
ఉన్నాడు అన్న, పైన ఉన్నాడు.
ఏ పైన ఉన్నాడు?
నువ్వు అన్న వస్తున్నా అని చెప్పలేవా?
అజయ్ బాగున్నా బాగున్నా.
బాగున్నావా అత్తమ్మ?
అజయ్
బాగున్నావా? పైన ఉన్నారు. అజ్జు
అన్నా నీకు ఫోన్ చేసింది
ఏమో అమ్మ వస్తుందని చెప్పింది.
వచ్చింది అమ్మ, సరే సరే మాట వస్తుంది. రాపిడోకి వచ్చినా అని చెప్తుంది అమ్మ.
నువ్వు ఎప్పుడు వచ్చినావమ్మా?
ఆ?
చెప్పలేకుండా వచ్చినావు.
నువ్వు ఊర్లో లేవంటగా, ఊరవతల ఎక్కడ దేశాల పడి తిరుగుతున్నావు అంటగా. ఫోన్ ఎప్పుడు చేస్తా ఫోన్ ఎత్తావు లేవు.
వాటర్
ఆ? నేను విల్లా ఖాళీ చేయమని నీకు నా
నాకు ఎప్పుడు ఫోన్ చేసినా నా ఫోన్ ఏదిరా? నాకు ఎప్పుడు ఫోన్ చేసినావు నువ్వు? చెప్పా చెప్పకుండా నువ్వు చెప్పి చెప్పి రాదు అమ్మా, నువ్వు చెప్పా చెప్పండి.
ఓ ఎన్నిసార్లు ఫోన్లు ఎవరు ఫోన్లే? ఈ పిల్ల చేస్తా ఈ పిల్ల ఫోన్ ఎత్తదు, ఆ పిల్ల ఫోన్ ఎత్తదు.
ఆ నేను మాట్లాడలే అమ్మ. ఫోన్ చేసి ఒకరోజు ఒకరోజు చేసి మాట్లాడలే.
ఎప్పుడు అన్న ఊర్లో లేడన్నావు, నువ్వు ఊర్లో లేవని ఎట్లా వచ్చినావు?
లేదన్న. అజ్జు దగ్గర
ఊరికంటే నేను ఇటు పోయా గచ్చిబౌలి సైడ్, అది ఊరు అనుకుంది, అది పోయి వచ్చిన చిన్న పని ఉండే. చెప్పు ఏమైంది?
సార్ నేను ఇదంతా విల్లా ఖాళీ చేయమని చెప్పినా కదా,
ఖాళీ చేస్తున్నా, మన కనబడుతున్నాడు చూపియాడా? ఏసీ కనబడుతున్నాయి, తీసేసిన అన్ని తీసేసిన సామాన్లు వెళ్తున్నాయి, షిఫ్ట్ అవుతున్నాయి.
ఎప్పుడు
వెళ్తా మరి పొద్దున వెళ్ళిపోతే నువ్వు సడన్గా ఎందుకు వచ్చినావు?
మేము ఇదంతా ఖాళీ చేయించి నిన్ను తీసుకెళ్దామనే వచ్చిన నేను.
నేనెందుకు వస్తామా?
రావాలి, ఎందుకు వస్తావో కాదు రావాలి.
ఏమా
అన్నెందుకు వస్తాడమ్మా?
వస్తాడు వస్తాడమ్మా వస్తాడు.
ఆయన పోతే మేమందరం ఏమైపోవాలమ్మా?
వద్దు వద్దు. వాడు ఎంత మంచిగా చూసినా లాస్ట్కి వస్తే వాడికి ఏం విశ్వాసం కూడా ఎవరు వద్దు నాన్న.
అవమ్మా, ఆయన నమ్ముకొని మేము అందరం ఉన్నాము. ఇప్పుడు ఆయన వెళ్ళిపోతే మేము ఏమైపోవాలి? ఒక మాట చెప్పమ్మా.
అయ్యో బయట ఎంతమంది లేరు అట్లా పోయి వచ్చేటోళ్ళు.
అలా అనుకుంటే బయట వాళ్ళకి పోతామా? ఈయన కాడ ఎన్ని రోజులు ఎందుకుంటామమ్మా?
సరే నాన్న, ఎవరి గురించి నాకు అనవసరం. నా కొడుకు నేను తీసుకెళ్తా, మీరు బ్యాగులు సర్దుకొని వెళ్ళిపోండి.
అమ్మా, మమ్మల్ని కూడా మీ కొడుకులు అనుకో అమ్మా. ఇప్పుడు ఆయన నమ్ముకునే కదా మేము ఉండేది.
నేను ఇన్ని రోజులు కొడుకు అందరు మా వాళ్ళే అనుకొని చూస్తున్నాం, కానీ ఎవరికి ఇది లేదు. వద్దు, ఎక్కడిది ఎక్కడిది కాదు నాన్న, నువ్వు వద్దు.
నువ్వు ఎక్కడిదెక్కడ రుద్దుతున్నావు కరెక్ట్ చెప్పు. అవును, వేరేది ఎందుకు ఇక్కడ రుద్దుతున్నావు? నువ్వు బిల్ల ఖాళీ చేయమన్నా ఖాళీ చేస్తున్నా, మళ్ళీ రా నీతో రా నాతో రా అంటే మరి ఏం చేయాలి?
చెయ్యి మరి, నాతో రాకుండా ఎక్కడ ఉంటావు?
అడగదు కదా, పని చేసుకోద్దా?
మూటలు పోతు అక్కడ బస్ స్టాండ్లో.
మూటలు అమ్మా నేను ఎందుకు మోస్తాను అవన్నీ?
ఇంకా మేమేమైపోతామమ్మా?
నేను
ఏమైపోతుంది? ఇన్ని రోజులు ఎక్కడ ఉన్నారు నాన్న మీరు?
ఉన్న అన్నతోటి ఉన్నాం కదమ్మా ఈరోజు.
అన్నతో ఉన్నారు, అన్న లేడనుకొని ఎవరింటికి వాళ్ళు మూట ముళ్ళ సర్దుకొని లడ్డు నువ్వు కూడా వెళ్ళిపో నాన్న.
అమ్మ పోమమ్మా, అలా అది అస్సలు అవ్వదమ్మా, అవ్వదు.
పోవాలంటే వద్దు వద్దు నాన్న, అజయ్ తీసుకెళ్తా. సరే సర్దుకొని వెళ్ళిపోండి నాన్న మీరు, వద్దు, నేను అందరిని
ఏడికి పోమమ్మా.
అమ్మా ఏడిపోమమ్మా, అస్సలు పోమమ్మా.
తీసుకెళ్తా. వద్దు వద్దు నాన్న, వాటికి టెన్షన్లు వద్దు, ఏం వద్దు.
ఎవరికి టెన్షన్ ఉన్నాయి?
ఏ ఏ
ఎవరికి? నువ్వు నీకు నువ్వు మాట్లాడుకుంటున్నావు.
నేను నేను మాట్లాడుకోవటం కాదు, ఏం చేస్తున్నావు ఆ వీడియోలో?
కొట్టకమ్మా అనద్దు.
ఆ పిల్ల ఒక పరిచయం చేస్తున్నా, తాళి కట్టుకొని ఆ పిల్ల ఒకటి.
అమ్మా నువ్వు నువ్వు శాంతం, నీకు బీపీ ఉంది, నేను చెప్పేది నీకు.
నాకు ఏ రోగం లేదు, మంచిగా ఉన్నా నేను.
సరే, మరి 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 బీపీ లేనప్పుడు అరవకు, ప్రశాంతంగా మాట్లాడు, శాంతంగా మాట్లాడు, నేను మాట్లాడుతున్నా.
బీపీ షుగర్ ఏం నాకు లేదు. నాకు వద్దు నాన్న, మీరు దండం పెడతా, నా కొడుకుని మీరు వదిలేసి వెళ్ళిపోండి.
అమ్మా, ఏడికి పోతామమ్మా?
వద్దు నాన్న, మీరు ఎటైనా పోండి, వద్దు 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 వద్దు, వాడిని వదిలేసేయండి వాడిని, అర్థమైందా?
అమ్మా అట్లా మాట్లాడతావేందమ్మా? ఇప్పుడు ముగ్గురే కదా ఉండేది అందరము.
చాలా ఇన్ని రోజులు చూసినందుకు వాడు బాగా అందరు బుద్ధి బుద్ధి నేర్పించింది వాడికి.
మేమేం చేయలేదు కదమ్మా. ఇప్పుడు అన్న నమ్ముకునే మేము అందరం ఉన్నాం, మేమేం తప్పు చేయలేదు కదా అందరము.
వద్దు నాన్న వద్దు. అసలు వాడు తిన్నా తినకున్నందుకు టైంకు పెట్టిండు, లాస్ట్కి వస్తే ఏం చేస్తున్నారు అందరూ కలిసి.
అవన్నీ మాట్లాడకు.
ఏం చేయలేదు.
మాట్లాడతా, అన్ని మాట్లాడతా నేను, అన్ని మాట్లాడతా, మాట్లాడతా నేను.
ఎందుకు మాట్లాడతావు అమ్మా అవన్నీ?
నువ్వు నవ్వకు, నవ్వకు. నేను ఎప్పటి నుంచి నిన్ను రమ్మన్నా?
కొట్టకత్తమ్మ,
ఏదో బోకరిజం చేసుకుంటా ఉంచుకుంటే ఇక్కడ
కొట్టకత్తమ్మ,
రాదు.
పిచ్చిదాన్ని చేయకు నన్ను.
కొట్టకత్తమ్మ. ఇప్పుడు ఏమైంది
ఇప్పుడు ఏమైందమ్మా విల్లా?
ఏదో మా మమ్మల్ని మా అమ్మ మా నాకు పెట్టట్లే, మీ అందరినీ ఎద్దులను మేపినట్టు మేపుతున్నాడు.
అవునమ్మా విల్లా ఖాళీ చేయమన్నారు కదా, ఇప్పుడు సడన్ గా వచ్చి మీరు అన్న మీద రేజ్ అవుతే ఏందమ్మా?
లేదు కాదు, వద్దు
ఏమైంది అత్తమ్మ?
ఎందుకమ్మా ఏడికి పోతామమ్మా?
మేమేం తప్పు చేసినామమ్మా?
వద్దంటే వద్దు.
ఎవరో తప్పు చేసినందుకు మేము మమ్మల్ని శిక్షించారు వాళ్ళు.
ఎవరో తప్పు కాదమ్మా, వాడు మీ మీ అంత ఏజోడే, వాడు పెద్దోడు కాదు లడ్డు, అర్థమైందా? వాడు అంత మంచిగా చూస్తున్న లాస్ట్కి వాడికి ఏం చేస్తున్నాడు? ఏం ఏం చేయట్లే వాడికి, అర్థమైందా?
మేమేం చేసినామమ్మా?
కనీసం తిన్నవారు అడిగేటోళ్ళు లేరు వాడిని.
మేమందరం ఉన్నాం కదమ్మా.
ఎవరు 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 వద్దు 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 వద్దు.
ఇప్పుడు అన్న తినకపోయినా మేమందరం ఉన్నాం కదా.
తెగిపోయిందా? కాశీ నుంచి తీసుకొచ్చింది తెగిపోయిందా?
కొట్టకత్తమ్మ.
ఎందుకు కొడుతున్నావు?
ఇది ఆమె ఏంది? ఇది ఇల్ల విల్లానేనా? ఇది విల్లా, ఇది అదేనా? ఇది రూమేనా? ఇది రూమేనా? ఇది నన్ను కాదే
అమ్మా అంత యాక్టింగ్ ఎందుకు చేస్తున్నావు?
నేను యాక్టింగ్ చేస్తున్నా. పంపిస్తావా లేదా వీళ్ళందరినీ?
ఏంటి మమ్మీ?
వాళ్ళు ఎవరింటి ఎక్కడి నుంచి నీ దగ్గర పుట్టి పెరిగిన వాళ్ళు
అవునమ్మా, వచ్చేటప్పుడు అన్నగారే కదా ఉండింది. ఇన్ని రోజులు అన్నగారు ఉండి సడన్ గా వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతామమ్మా అందరము?
వచ్చింది నాన్న, వద్దు ఇప్పుడు మాకు వద్దు, అసలు ఎవ్వరు వద్దు, దయచేసి మీరు
ఎందుకమ్మా ఏం తప్పు
అమ్మా
ఎవ్వరు తప్పుగా అనుకోకండి, నన్ను వదిలేసే.
చేసినాం మేము? అమ్మా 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 అయ్యో, నువ్వు ఇప్పుడు వాళ్ళ బొమ్మ అంటావు కరెక్టా? లేకపోతే రిటర్న్గా సరే నేను పంపిస్తాను, నేను పంపిస్తాను, పంపిస్తా రేపు.
వాళ్ళ ఇంటికి పోతారు, వాళ్ళ అమ్మ నాన్న దగ్గర పోతారు. ఎప్పుడు పంపిస్తావు? నేను ఇళ్ళ ఖాళీ చేసి అందరినీ పంపించేదాకా నేను పోను. నువ్వేం చేసుకున్నా చేసుకోపోరా, పో. పో.
కాదు ఏంది ఇది అంతా ఏంది నాకు అర్థమవుతలేదు.
ఏంటిది ఏంటిది ఏంది
ఏంది వేరే ఏంది ఎందుకు?
ఏంది ఏంది?
అమ్మా అమ్మా
అత్తమ్మ వద్దత్తమ్మ.
అమ్మా నాకు కోపం వస్తుందమ్మా.
సిగ్గులేనోడు నవ్వు నవ్వుతున్నావు నవ్వుతున్నావా
అమ్మా అమ్మా
అమ్మా ఆపమ్మా, ఏమైతుందమ్మా అసలు?
నవ్వుతున్నావా?
ఎవరి మీద కోపం ఎవరు చూపిస్తున్నావు అమ్మా?
సిగ్గు లేకుండా నవ్వుతున్నాడు.
ఎవరేం చెప్పినారమ్మా?
ఎవరు ఏం చెప్పినాడు అత్తమ్మా?
ఏమైతుందమ్మా అంత సీరియస్ అయిపోతున్నావు?
నువ్వు కాదమ్మా, నువ్వు చేసే యాక్టింగ్ అట్లనే ఉంది.
రోడ్ల మీద పడేస్తున్నారు కదా, నిన్ను అందరూ ఊస్తున్నారు కదా ఏదో అర్థమైందా?
అరే ఊసా నన్ను ఊసరే. అర్థమైంది అన్నగా ఊసేది.
ఇప్పుడు మేమందరం ఉన్నాం కదా,
కావాలి అవన్నీ ఎవరి మీద ఎత్తుతున్నావు?
ఎలా నువ్వు ఎంతమంది చూసినా ఎవరు నీకు విశ్వాసం
ఏమైంది?
ఇప్పుడు అవన్నీ ఎవరి మీద ఎత్తుతున్నావు?
చూపిస్తున్నాడు? నేను అందరినీ ఎక్కుతా, నీ దగ్గర తినిపోయిన ఏదో అలా పేర్లు అందరినీ తీస్తా.
ఎవరి మీద ఎత్తుతున్నావు?
అమ్మా ఇప్పుడు మేమందరం ఏం చేసినాం అమ్మా? ఒక మాట చెప్పమ్మా, మేమందరం ఏం చేసినాము?
అర్థమైందా?
ఎవరు ఏం చెప్పినారు అత్తమ్మ నీకు?
మీరు చూడండి నాన్న, మీకు దండం పెడతా, మీరు వెళ్ళిపోండి. మౌని, నేను ఆ రోజే నిన్ను వెళ్ళగొట్టినా. నేను ఇప్పుడు ఆడపిల్ల ఆ రోజే కొట్టినా, నేను పొద్దాక నిన్ను ఏమనను, వెళ్ళిపో.
ఏడిపోతామమ్మా? మేము అన్నం నమ్ముతాం.
వద్దు నాన్న, వెళ్ళిపోండి.
రోజా నేను
వద్దు,
వెళ్ళిపోమంటే ఏడిపోతామా?
అమ్మా అన్నను వదిలేసి అయితే ఎక్కడికి పోమమ్మా, ఫిక్స్ అయిపో అమ్మా.
అందరు అందరూ అందరు వద్దు
అత్తమ్మా,
అన్నను వదిలేసి అయితే ఎక్కడికి పోమమ్మా.
వద్దు అన్న అన్న రాడే.
అరే అమ్మా నువ్వు అంత చిన్నపిల్లగా చేయకమ్మా. కొట్టు కొట్టు కొట్టు.
ఎన్ని దెబ్బలు తింటావురా, ఎన్ని దెబ్బలు తింటావురా ఏదో.
నేను తింటా, నేను తింటలే కానీ నాకు అలవాటే కానీ నువ్వు అన్నీ ఇలా మీ చూపించక అర్థమైందా?
వద్దు వద్దు, వెళ్ళిపోండి, పోండి నాన్న, పోండి, వెళ్ళిపోండి,
దేనికమ్మా, దేనికి వెళ్ళిపోవాలి?
ఏమైందమ్మా?
పోండి పోండి, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అందరూ. ఇప్పుడు పండు ఎక్కడుంది?
నువ్వు ఇప్పుడే
పండు ఎక్కడుంది?
ఆడుంది పో.
ఏడుంది?
పైన ఉంది.
నువ్వు ఇప్పుడు ఆ పిల్లతో ఏం మాట్లాడతామ్మా?
అరే అందరితో మాట్లాడతా, పండుతో మాట్లాడతా, అందరితో మాట్లాడతా.
ఆడ ఇక్కడ.
ఏడున్నది?
రే పండు
ఎక్కడుంది?
అమ్మ నువ్వు అరవకమ్మా, ఎందుకు అరుస్తావు?
నేను అరుస్తా అరుస్తా.
ఏం రౌడీ రౌడీ చేస్తున్నావు నువ్వు?
ఎక్కడుంది?
పండు ఏడు విలురా
ఇవాళ అజయ్ వాళ్ళ మమ్మ ఏంటో చూపిస్తా నేను,
దీది
పండు
అర్థమైంది? ఎన్ని రోజులు కాదు. ఏది ఎక్కడుంది? ఏ ఇట్రా పండు, ఇట్రా నువ్వు, ఇట్రా ఇట్రా.
ఏమైంది?
మీ బెడ్రూమ్ డోర్ వేస్తున్నదండి, అలా ఎవరున్నారు?
కాదు, ఏమైంది?
బెడ్రూమ్ డోర్ వేస్తుంది ఎవరున్నారు?
అరే మా దోస్తున్నాడు అఖిల్ అని.
ఎవరు రోజు తీ డోర్ the, door the,
మా
వద్దు
మా దోస్తున్నాడమ్మా,
door the.
దోసిగో
సరే నాన్న, సరే.
అన్నీ ఏందమ్మా?
పండు, నీతో ఒక నిమిషం మాట్లాడాలా మేడం?
పండు,
హలో, పారిపోతుంది నేను దొంగ పారిపోయినట్టు.
ఏ ఏ పండు మమ్మీ మాట్లాడతాను, యాక్టింగ్ ఏం చేస్తున్నావు?
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఏం మాట్లాడుతుంది? ఆగు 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 ఆగు.
వేడి లేదు.
మాట్లాడు.
బా మంచి తాళి మంచిగా కట్టుకుందమ్మా. ఎవరు కట్టి? నువ్వు కట్టినావా?
నేను కట్టా మా అమ్మ కట్టుకున్నాను.
నువ్వు కట్టుకున్నావమ్మా?
అమ్మా నాకు భయం వేస్తుంది.
సరే ఇట్లా నువ్వు ఇట్లా ఇప్పుడు మౌనిక ఎక్కడుంది? మౌనిక ఎక్కడుంది?
మౌనిక ఆడుంది కానీ నువ్వు మాట్లాడాల్సిన ఈ తాగి కానీ
పిలు మా పిలు మౌనికని పిలువు, నీతో కాదు.
మౌనిక ఎందుకు వస్తా? ఎందుకు మాట్లాడు?
ఆ, మీ ఇద్దరికి లీడర్ ఆమె కదా, ఆమెతో
ఏం మౌనికతో సంబంధం లేదు, ఈమె చేసుకుంది అంతా.
అదే అక్కకు అన్ని తెలుసు కాబట్టి నేను అక్కతోనే మాట్లాడతాను, మీ ఇద్దరితో ఏం మాట్లాడను నేను. అక్కని పిలువు, అక్కని పిలువు.
మౌనిక ఇప్పుడు మౌనికతో ఏం పని?
మౌనిక అక్కతోనే నాకు పని.